హాయ్, హలో, నమస్తే, welcome to Anusha gardening. ఈరోజు వీడియోలో వచ్చేసండి, పువ్వులు బాగా రావాలి అంటే మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే మొక్క ఆరోగ్యంగా లాంగ్ లైఫ్ ఉండాలంటే మనం ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎలాంటి ఎరువులు ఇస్తే మన మొక్క స్ట్రాంగ్గా ఎక్కువ లైఫ్ ఎక్కువ కాలం బతికేలాగా అవకాశం ఉంటుంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారి నా ఛానల్ చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని మీరు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మొక్క ఎలాంటి మొక్క అయినా సరే లాంగ్ లైఫ్ ఉండాలి అంటే అండి, మనం మంచి మంచి పెస్టిసైడ్స్ ఇస్తూ ఉండాలి. మొక్క పురుగు పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. అలాగే మొక్క ఆరోగ్యంగా బాగా ఎదిగి బాగా పువ్వులు రావాలంటే ఎప్పటికప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలండి. అలాగే కొమ్మలు కూడా కట్ చేస్తే మొగ్గది బాగా వస్తుంది. అలాగే పూత పిండి కూడా రాలిపోకుండా ఉండాలి అంటే అండి, మనం మొక్క ఎదుగుదలకి దానికి తగ్గట్టు కిచెన్ వేస్టేజ్ ఇచ్చినట్లయితే పువ్వులు బాగా పూస్తాయండి. కిచెన్ వేస్టేజ్ మనం డైరెక్ట్ ఇవ్వకుండా మట్టిలో కలిపి కానీ, లేదా దానికి మనం సెపరేట్గా కంపోస్ట్ కింద తయారు చేసుకుని ఆ కంపోస్టే మనం ఎర్త్వామ్స్ కింద ఫామ్ అవుతూ ఉంటాయి. అవి మనం ఇచ్చినట్లయితే మొక్క స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఎక్కువ ఎరువులు ఇచ్చినా కూడా, అలాగే మనం దానికి తగ్గ ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా ఈ వర్షాకాలం వల్ల మనకి వేస్టేజ్ అయిపోతూ ఉంటుందండి. కాబట్టి మనం ఈ వర్షాకాలంలో ఎక్కువ మనం దానికి తగ్గట్టు టైమింగ్స్ మనం చూసుకొని వర్షాలు పడలేని టైంలో మనం కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటే ఈ మొక్క బాగా ఎదుగుతుందండి. అయినా వర్షాకాలంలో మనకి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనకి వర్షం నీరులోనే చాలా రకాల న్యూట్రిషన్స్ మొక్కకు అందుతాయి కాబట్టి పువ్వులు విషయంలో మనం పెద్ద సైజు వస్తూ ఉంటాయి. అలాగే మొక్క కూడా బాగా ఎదుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఈ వర్షాకాలంలో మనం ఎప్పుడు మొక్క మనకి వర్షాలు పడలేని టైంలో మనం ఇచ్చుకున్నట్లయితే ఈ మనం ఇచ్చిన కంపోస్ట్ అన్నీ కూడా బాగుంటాయండి. అలాగే ఈ వర్షాకాలంలో మనం కిచెన్ కంపోస్ట్ మనం ఇచ్చుకుంటే యూస్ఫుల్గా ఉంటుందండి. సో మట్టిలో కలిపి మనం కంపోస్ట్ తయారు చేసుకుని ఇస్తే త్వరగా ఈ కంపోస్టు మనకి డైల్యూట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మొక్కకి మనకి ఇంకా వేరే ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. సో పూత పిండి కూడా మనకి రాలిపోకుండా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో మెయిన్ డ్రైనేజ్ హోల్స్ చూసుకుంటూ ఉండాలి. అలాగే కొమ్మలు కూడా బాగా కట్ చేసుకున్నట్లయితే పూత బాగా వస్తుందండి. ఎలాంటి మొక్క అయినా సరే మనం ఫెర్టిలైజర్స్ కన్నా ముందు మనకు డ్రైనేజ్ హోల్స్ చూసుకోవాల్సి ఉంటుంది. అయితే నేను ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తానో మీకు చూపిస్తానండి. నేను ఎక్కువ బియ్యం కడిగిన నీళ్ళు ఇస్తూ ఉంటాను. అలాగే మజ్జిగ, పులిసిన మజ్జిగ కూడా ఇస్తూ ఉంటానండి. ఇప్పుడు కొంచెం నేను ఈ లిక్విడ్స్ తక్కువగా ఇస్తున్నానండి, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి. ఈ నెక్స్ట్ ఈ ధాన్యం ఉంటాయి కదండి, నవధాన్యాలు, అది కూడా చాలా మంచివండి మొక్కకి. మనం దాన్ని పౌడర్ రూపంలో చేసుకుని మనం మట్టి చుట్టూతా తవ్వుకుని ఈ నవధాన్యాలు మనం ఇస్తే చాలా మంచిదండి మొక్కకి. ఇంకా పులిసిన మజ్జిగ మీకు తెలిసిందే, పూత పిండి బాగా వస్తుంది. నెక్స్ట్ ఇది మీకు తెలిసే ఉండండి, టొబాకో డస్ట్ అండి, చాలా మంచిది మొక్కకి. ఈ టొబాకో డస్ట్ చాలా లైక్ మనకి నెమటోడ్స్ ఉన్నా, లేదంటే మొక్క చనిపోతుంది అని మనకి అనిపించిన, లేదంటే మొక్క ఎదుగుదలకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆల్ ఇన్ వన్ ఫెర్టిలైజర్ అనుకోండి. ఇంకా శాఫ్ ఫంగిసైడ్, అలాగే నీమ్ పౌడర్ కూడా ఇస్తున్నానండి. అలాగే ఇది ఈ కిచెన్ వేస్ట్ మనం కిచెన్ వేస్ట్ త్వరగా అవ్వటానికి దాన్ని కంపోస్ట్ కింద అవ్వడానికి ఇది నేను తీసుకుంటున్నానండి ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి ఈ నవధాన్యాన్ని ఇలా పౌడర్ కింద చేసేసుకుని నేను ఒక డబ్బాలో పెట్టుకుంటానండి. ఈ వర్షం లేని టైంలో మనకి బాగా గ్యాప్ వస్తున్నట్టు అనిపిస్తుంది కదండి, మధ్యలో మధ్య ఎండలు వస్తుంటాయి కదా, సో అది అండి. ఇది టీ పౌడరు. టీ పౌడర్ కూడా బాగా ఆరబెట్టేసుకుని నేను మొక్కలకి ఇచ్చేస్తూ ఉంటానండి డైరెక్ట్. ఇంకా ఇది మీకు తెలిసే ఉండాలి. ఇంకా మీల్ మేకర్ కూడా చాలా మంచిదండి మొక్కలకి. ఇది మనం ఎలాంటి మొక్కకైనా చాలా బాగా పనిచేస్తుందండి. కాకపోతే ఈ మధ్యన చాలా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, కౌడంగ్ మనం ఎండిపోయిన కౌడంగ్ అయినా సరే ఎందుకు మనకి మొక్క చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో కౌడంగ్ మనం తక్కువ ఇచ్చుకొని ఇలాంటివి ఈ టీ పౌడర్ కానీ, లేదా టొబాకో డస్ట్ కానీ, యాప్సమ్ సాల్ట్ కానీ, లేదంటే ఇంకా ఈ నవధాన్యాలు కానీ, మీల్ మేకర్ ఇన్ని కలుపుకొని, లేదంటే మస్టర్డ్ కేక్ కానీ, నీమ్ కేక్ కానీ, లేదంటే మనకి నువ్వుల పొడి కానీ ఆరబెట్టుకుని ఇచ్చుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా మనకి యాప్సమ్ సాల్ట్ అయితే పువ్వులు బాగా పూయడానికి పనిచేస్తుందండి. ఇవన్నీ ఆల్ ఇన్ వన్ మిక్స్ కింద మనం తయారు చేసుకుని మనం మొక్కకి ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఎండిపోయిన పువ్వులను కూడా మనం పువ్వులు పూజ చేసుకునే పువ్వులు ఉంటాయి కదండి, అవి కూడా చాలా బాగా కంపోస్ట్ కింద పనిచేస్తుంది. పచ్చగడ్డి కూడా మనం వాటర్లో బాగా పులగబెట్టేసుకుని అందులో కూడా చాలా మంచి న్యూట్రిషన్స్ ఉంటాయండి. పూత పిండి కూడా రాలిపోకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చూడండి, ఇది సపోటా అండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి.
ఇది జామ అండి. జామ కూడా చాలా బాగా పూత వచ్చింది. ఈ మధ్యలో నేను వీడియోస్ పెట్టట్లేదు కాబట్టి మీకు తెలియకపోవచ్చు. చాలా బాగా పనిచేస్తాయండి. ఈ ఈజీ మెథడ్ మీరు ఫాలో అయితే కనుక నిజంగా చాలా బాగా పనిచేస్తుందండి. కిచెన్ వేస్టేజ్ని మనం మీరు కనుక నేను మీకు క్లియర్గా ఫోటో నేను పెడతాను మీకు, మళ్ళీ లాస్ట్లో చూడండి. అది కిచెన్ కంపోస్ట్ త్వరగా మనకి కంపోస్ట్ అవుతుందండి. అది చాలా బాగా పనిచేస్తుంది మొక్కకి కూడా. టొబాకో డస్ట్ కూడా మీకు ఆన్లైన్లో అమెజాన్లో దొరుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీరు నా వీడియోస్ ఫాలో అయితే కనుక మీకు ఇలాంటి ఈజీ మెథడ్స్ ఎన్నో చూపిస్తాను. ఇది చూడండి అసలు ఎంత బాగుందో అసలు. చెర్రీస్ అండి, రెడ్ కలర్ చెర్రీస్ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి మొక్కలకి. నేను ఎక్కువ మెయిన్ చాలా ఈ వర్షాకాలం నేను తక్కువ వేస్తానండి, ఎందుకంటే వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఎక్కువ కిచెన్ వేస్టేజ్ నేను వేసుకుంటున్నాను. మొదటిసారి నా ఛానల్ చూసిన వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.